యాగంటి ఉమామహేశ్వరాలయం పేరు వినగానే మనకు అక్కడ నిరంతరం పెరుగుతున్న బసవన్నే గుర్తుకొస్తారు. కానీ ఇక్కడ ఇది మాత్రమే కాకుండా ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడున్న నందీశ్వరుని విగ్రహాన్ని బసవన్నగా పిలుస్తారు. ఈ విగ్రహం ప్రతి సంవత్సరం కొద్దిగా పెరుగుతూ వస్తోంది. దీని కారణంగా ఆలయంలోని అనేక స్తంభాలను కూడా తొలగించాల్సి వచ్చింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ బసవన్న విగ్రహం కలియుగాంతంలో రంకి వేస్తుందని చెప్పారు. నిజానికి ఇక్కడ అగస్త్య మహర్షి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠిద్దామని ఆయన విగ్రహం చెక్కుతూ ఉండగా కాకులు గోల చేయడంతో ఆయన చేతిలోని ఉలి వెంకటేశుని కుడికాలి పైన పడి బొటనవేలు పగిలేలా చేస్తుంది. అందుకే అక్కడ కాకులు రాకుండా ఆయన శపించారు. ఇప్పటికీ కూడా అక్కడ కాకులు కనిపించవు. అలా పాడైన వెంకటేశుని విగ్రహం ఇంకా అక్కడ పక్కనే ఉన్న గుహలో ఉంది. దాని ప్రత్యేకత ఏమిటంటే ఆ విగ్రహాన్ని కదపలేము. అది ఎంత లోతులోకి పాతుకుపోయిందో కూడా తెలియదట. అలా విగ్రహ ప్రతిష్ఠ ఆగిపోవడంతో అగస్త్యముని శివుని కోసం తపస్సు చేసి ఆయన అనుగ్రహంతో అక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించారు. అలా అగస్త్యముని తపస్సు చేసిన ప్రదేశాన్నే అగస్త్య గుహ అంటారు. ఇప్పటికీ మనకది కనిపిస్తుంది. ఈ గుహలోనే బ్రహ్మంగారు కాలజ్ఞానంలోని కొంత భాగాన్ని రాశారని కూడా చెప్తారు. సాధారణంగా లింగ రూపంలో కనిపించే పరమశివుడు ఈ ఆలయంలో పార్వతీ సమేతంగా విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. ఇది ఇక్కడి మరొక ప్రత్యేకత. అలాగే ఇక్కడి నంది శివునికి ఎదురుగా ఉండకుండా కొంచెం పక్కకు ప్రతిష్ఠించబడి ఉంటుంది. కారణం ఏంటంటే ఇక్కడ శివునితో పాటు శక్తి స్వరూపమైన పార్వతీ కూడా ఉండడమే. ఈ ఆలయంలో పుష్కరిణి కూడా ఉంది. ఇక్కడ నంది నోటి నుంచి నిరంతరం నీరు వస్తూ ఉంటుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందనేది ఇప్పటికీ రహస్యమే. అగస్త్య మహర్షి ఇక్కడ స్నానం చేసిన తర్వాతే శివుడిని పూజించారని చెప్తారు. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ యాగంటి ఉమామహేశ్వరాలయాన్ని మీరు కూడా దర్శించి తరించండి. మరిన్ని ఆలయ విశేషాల కోసం టైటిల్ కింద క్లిక్ చేయండి.